జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. ఈరోజు karungali mala గురించి కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో karungali mala గురించి చాలామంది యూట్యూబర్స్ ఊదర కొట్టేస్తున్నారు. అయితే ఈ karungali mala చాలా లైట్ వెయిట్తో ఉంటుంది. తర్వాత సెలబ్రిటీస్ అందరూ కరుంగాలి మాలను వేసుకుంటున్నారు, వాళ్ళకందరికీ మంచి అయింది, తర్వాత అదృష్టం కలిసి వస్తుంది, ఇవన్నీ ఏదేదో చెప్తున్నారు. కాకపోతే ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇదంతా ఫేకు. ఎందుకంటే మనకు ఎన్నో మాలలు, వాటికి సంబంధించిన మూలాలు మనకు ఋషుల ద్వారా చాలా అందినాయి. ఇప్పటికే మనకు రుద్రాక్ష మాలలు ఉన్నాయి. ఒకవేళ జపం చేసుకోవాలి, లేదు మెడల వేసుకోవాలి అంటే రుద్రాక్ష మాలలు ఉన్నాయి. రుద్రాక్ష మాలల్లో ఏకముఖి రుద్రాక్ష నుంచి 12, 16, షోడశ ముఖాలు, 24 ముఖాల రుద్రాక్ష మాలలు ఉన్నాయి. అవి కాకుండా స్ఫటికమాలలు ఉన్నాయి. ఇవి కాకుండా హరిద్రామాలలు ఉన్నాయి, లేదు తులసిమాలలు ఉన్నాయి. వైష్ణవ సాంప్రదాయంలో తులసిమాలలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లాస్ట్కు తారా ఉపాసన చేయడానికి బోధిమాలలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే విశేషమైన మాలలు మనకు మంత్రశాస్త్రంలో కానీ తంత్రశాస్త్రంలో కానీ చెప్పబడింది. కాకపోతే ఈ karungali mala గురించి మాట్లాడితే మాత్రం మొన్న ఒక యూట్యూబర్ ఏం చేసిండు, జమ్మి చెట్టు మొత్తం కింద పడిపోయిన తర్వాత 100 సంవత్సరాలకు అది కింద పడిపోతుందట. కింద పడిపోయిన తర్వాత 50 సంవత్సరాల తర్వాత లోపల ఒక నల్ల లేయర్ వస్తుందట. ఆ నల్ల లేయర్ని తీసుకొని అప్పుడు karungali mala తయారవుతుంది దాంతో అని చెప్పేసి ఒక యూట్యూబర్ చెప్పిండు. మనం ఆలోచన చేద్దాం, కామన్ సెన్స్తో ఆలోచన చేద్దాం. మనము ఇప్పటి వరకు ఒక్కొక్క ఊర్లో కనీసం జమ్మి చెట్లు దొరకవు. మనకు జమ్మి చెట్లు ఎప్పుడు అవసరం పడుతుంది అని అంటే దసరా రోజు జమ్మి చెట్టు అవసరం పడుతుంది. ఒక ఊర్లో జమ్మి చెట్టు లేకపోతే పక్క ఊరు నుంచి ఎక్కడి నుంచో 10 కిలోమీటర్ల దూరం నుంచి ఆకు తెచ్చుకుంటారు, జమ్మాకును తెచ్చుకుంటారు, జమ్మి కొమ్మని తెచ్చుకొని ఆ ఊర్లో పాతుకొని కార్యక్రమం చేసుకుంటారు, పూజ చేసుకుంటారు. అంతేగాని ప్రతి ఊర్లో జమ్మి చెట్టు లేవు. నీకు ప్రొడక్షన్ లేదు, చెట్లు లేవు, ఎక్కడి నుంచి వస్తున్నది ఇవన్నీ? ఇంకొక యూట్యూబర్ ఏమన్నా ప్రత్యేకమైన చెట్టు అని అంటున్నాడు. ప్రత్యేకమైన చెట్టు అంటే జమ్మి చెట్టు అయితే కాదు, జమ్మి చెట్టులో లేదు మసాలా. ఎందుకంటే జమ్మి చెట్టు భారతదేశంలో చాలా తక్కువ ఉంది, ఎక్కడనో అడవులలో పెరుగుతుంది. అడవులలో పెరిగినప్పుడు ఆ అడవిలో ఏదో ఒక్క ఊర్లో 10 ఊర్లకో 5 ఊర్లకో 2 ఊర్లకో ఒక జమ్మి చెట్టు కనబడుతుంది అడవుల.
అది కొట్టడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే దసరా రోజు కావాలి కదా, దసరా రోజు పూజ గురించి అది కొట్టడానికి ఎవరు ఇష్టపడరు. దేవతా వృక్షం అని చెప్పేసి దాన్ని కొట్టరు ఎవరు. మరి అట్లాంటప్పుడు ప్రపంచవ్యాప్తంగా మీరు ప్రొడక్షన్ చేసి సేల్ చేయడానికి అంత జమ్మి ఎక్కడి నుంచి వచ్చింది మీకు? ఎక్కడుంది అసలు జమ్మి చెట్టు? ఎక్కడ ఉంది భారతదేశంలో జమ్మి చెట్టు? ఎంత ఉంది? ఎంత క్వాంటిటీలో మీకు దొరుకుతుంది జమ్మి? ఇది ఒక్కసారి కామన్ సెన్స్తో మనం ఆలోచన చేయాలి. ఒక్క ఊరికి, మళ్ళీ చెప్తున్నా, ఒక్క ఊరికి ఒక్క జమ్మి చెట్టు కూడా లేదు. 4-5 ఊర్లకు కలిపితే ఒక జమ్మి చెట్టు దొరుకుతుంది. ఒక ఊర్లో జమ్మి చెట్టు లేకపోతే దసరా రోజు కార్యక్రమం చేసుకోవడానికి, దసరా పూజ జమ్మి పూజ చేసుకోవడానికి పక్క ఊరికి పోయి ఒక కొమ్మ తెచ్చుకుంటారు. దాని గురించి కొట్లాడుకుంటారు. ఆ కొమ్మలో ఉండే ఇంతింత జమ్మి గురించి, ఆ జమ్మి దొరకకపోతే శాస్త్రం కావాలి అని చెప్పేసి రాళ్ళ చెట్టు దగ్గర నుంచి రాళ్ళ చెట్టు అవి తీసుకొచ్చుకొని, సిల్కాంచిన చెట్టు తీసుకొచ్చుకొని జేబులో వేసుకొని వాళ్ళు ఏదో వాళ్ళు ఆ పూజ చేసుకుంటారు. జమ్మే లేదు, జమ్మి చెట్లే లేవు. జమ్మికి సంబంధించినవి ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు? ప్రపంచం మొత్తం సేల్ చేయడానికి ఇప్పుడు ఒక మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు అంటే ప్రపంచంలో ఎంతమంది అడిగితే అంతమందికి ఇవ్వగలిగే స్థితి ఉన్నప్పుడే కదా చేసేది. మరి ఎక్కడిది? జమ్మి చెట్టే లేదు, మీకు అంత ప్రొడక్షన్ ఎక్కడి నుంచి వస్తున్నది? అయితే అది జమ్మి చెట్టు కాదు, దాన్ని నాకు తెలిసి మద్ది చెట్టు. అది మద్ది చెట్టుని ఏం చేస్తారు అని అంటే దూలాలకు, ఊర్లల్లో దూలాలకు వాసాలకు ఉపయోగిస్తారు. చాలా గట్టిగా ఉంటుంది అది. జమ్మి చెట్టు, మద్ది చెట్టు, తర్వాత చండ్ర చెట్టు, ఇవన్నీ గట్టిగా ఉంటాయి అన్నమాట. మద్ది చెట్టు నల్లగా ఉంటుంది, చండ్ర చెట్టు ఎర్రగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. అయితే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. వీటితోని రోకళ్ళు తయారు చేస్తారు. వీటితోని అంటే గట్టిగా ఉంటాయని రోకళ్ళు తయారు చేస్తారు వీటితోని. నాకు మంత్రశాస్త్రంలో కానీ బదనికా శాస్త్రంలో కానీ ఇప్పటి వరకు మద్ది చెట్టుకు సంబంధించిన మూలాలు కానీ, మద్ది చెట్టుతోని ఇట్లాంటి మా మంచి పౌష్టిక కార్యక్రమాలు, లేకపోతే వశీకరణ కార్యక్రమాలు, లేకపోతే మారణ కార్యక్రమాలు, లేకపోతే షట్కర్మలు చేస్తారు అని చెప్పేసి నాకు ఎక్కడ మద్ది చెట్టు గురించి నాకు ఎక్కడ ప్రస్తావన దొరకలే ఇప్పటి వరకు. మద్ది చెట్టు అనేది గృహోపకరణాలకు యూజ్ చేసుకుంటారు ఇష్టపడి, వాటిని గట్టిగా ఉంటాయని చెప్పేసి, చాలా స్టాండర్డ్గా ఉంటాయని చెప్పేసి వాటిని వాడుకుంటారు. అందు గురించి మద్ది చెట్టు దాన్ని పెట్టుకున్నా కానీ ఉపయోగం లేదు, అనవసరంగా డబ్బులు పోసి ఖరాబ్ చేసుకోవడమే కానీ.
అందు గురించి ఇది 10 మంది అడ్వర్టైజ్మెంట్ చేసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడమే తప్ప దీంతో వచ్చే లాభం ఏం లేదు. అది వేసుకుంటే ఏదో అదృష్టాలు కలుగుతాయి అన్నది మాత్రం ఉట్టి అబద్ధం అదంతా. దీన్ని నమ్మకండి, ప్రజలు నమ్మి మోసపోవద్దు అని నా యొక్క మనవి. తర్వాత అసలు కరాంగుళి మాల అంటే కర అంగుళి అంటే మన చేతికి 10 వేళ్ళు ఉంటాయి. ఇది కరము, అంగుళీయకాలు. ఇప్పుడు అర్థమైందా మీకు? నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఇది అంగుళీయకాలు, ఇది కరము. మనకు మొదటి నుంచి కూడా ధ్యానం చేసుకుంటప్పుడు కానీ జపం చేసుకుంటప్పుడు కానీ జపమాలను ఉపయోగపరచడము, జపమాల లేకపోతే వేళ్లను లెక్క పెట్టుకోవడము, ఇది మనకు మొదటి నుంచి వస్తున్న గురువు సాంప్రదాయం నుంచి వస్తున్న ఒక పద్ధతి. దీంట్లో మనం ఈ దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే ఈ గీతలు ఉన్నాయి కదా, ఈ గీతలలో 12 గీతలు ఉంటాయి. ఒక్కొక్క వేలుకు 3 గీతల చొప్పున 4 వేళ్లకు 12 గీతలు ఉన్నాయి. అయితే ఈ 12 గీతలను ఏం చేస్తారు అని అంటే, ఇప్పుడు ఏదన్నా గాయత్రి మంత్రం చేసుకోవాలి అనుకోండి, లేదు రామతారకం చేసుకోవాలి అనుకోండి, 1 2 3 ఒక మంత్రం చెప్పి ఇవి లెక్క పెట్టుకుంటారు. ఈ లెక్క పెట్టుకుంటే 12 అవుతాయి. 12 కాగానే ఇదొకటి, మళ్ళీ 12 కాగానే 2, మళ్ళీ 12 కాగానే 3, ఇట్లా 9 సార్లు లెక్క పెట్టుకుంటారు. 9 సార్లు లెక్క పెట్టుకుంటే 108 అవుతాయి. 12 9 108. ఇది కరాంగుళి మాల. దీనికంటే మించిందేం లేదు. కరాంగుళి మాల అంటే ఏదో దానికి అదృష్టం వస్తుందని కాదు, లెక్క వేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఇది కాకుండా మనం మెడలేసుకుంటే ఏదో అవుతుంది అనేది అబద్ధం. మరి మద్ది చెట్టుకు దానికి విలువనే లేదు, దానికి కేవలం గృహోపకరణాలకే విలువ దానికి. ఇప్పుడు వేప చెట్టు ఉన్నది, ఏం విలువ ఉంటుంది వేప చెట్టు? సరే, వేప చెట్టు కంటే దాన్ని దేవతా వృక్షాల కింద తీసుకున్నారు కనుక సరే అనుకుందాం. మద్ది చెట్టుకైతే విలువ లేదు, మంత్రశాస్త్రంలో ఎట్లాంటి విలువ లేదు దానికి. మంత్రశాస్త్రంలో దాని గురించి ఎక్కడా కూడా చెప్పబడలేదు. ఒకవేళ ఎవరన్నా రాసుకుంటే, కావాలని రాసుకుంటే నేనేం చేయలేను దాన్ని. మద్ది చెట్టు గురించి మంత్రశాస్త్రంలో ఎట్లాంటి ప్రస్తావన రాలేదు ఇప్పటి వరకు. నేను బదనికా శాస్త్రాన్ని చూసిన తర్వాత వేర్ల గురించి నాకు తెలుసు, కానీ ఎక్కడ కూడా మద్ది చెట్టు గురించి ఎక్కడ ప్రస్తావన రాలేదు. అదంతా ఉట్టి మాటలు, దాన్ని నమ్మకండి. శుభం.